నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి ఔర్పల్లి విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి డిస్టిక్. చూడండి, మన దగ్గర ఉన్నటువంటి రమేష్ గారు అయితే దాదాపు ఒక 15 సంవత్సరాల నుంచి వివిధ ప్రదేశాల్లో మనకి యొక్క మామిడి తోటలను తీసుకొని వాటిని పోషణ చూసుకుంటూ అంటే కాయ సైజు కానీ కంప్లీట్గా అంటే మనం మార్కెట్లో అమ్ముకునే వరకు వివిధ రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకొని అమ్ముతూ ఉంటారు. అయితే ఇట్లా ఒక మామిడి అనేది మంచి స్థాయిలోకి అంటే మనకు మంచి సైజు వచ్చి మార్కెట్లో అమ్ముకునే వరకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే సాధ్యమవుతుంది అనేది వారిని అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఓకే, నమస్తే.
ఓకే, నమస్కారం అండి. నా పేరు రమేష్ అండి.
నేను అడుగుతుంటే చెప్పండి. ఓకే, అంటే ఈ యొక్క మామిడి తోటల మీద అనుభవం మీకు ఎప్పటి నుంచి ఉంది?
15 సంవత్సరాల నుంచి ఉందండి.
15 సంవత్సరాల నుంచి.
15 సంవత్సరాల నుంచి ఉంది.
అంటే ఓకే, అంటే మీరు ఎక్కడెక్కడ వెళ్తుంటారో, ఎక్కడ పడుతుంటారు ఎక్కువ?
మేము ఇక్కడ చుట్టుపక్కల ఏరియాలో మొత్తం తీసుకుంటాం ఆల్మోస్ట్.
అంటే మీ ఊరు సైడ్లో ఎక్కువగా వెళ్తుంటారు.
ఈ ఎక్కువ మాడుగుల సైడు, ఇక్కడ అమన్గల్ సైడు, ఇక్కడ ఈ ఆకుతోటపల్లి ఏరియా, ఇక్కడ ఆవులపల్లి ఏరియాలో బాగా తీసుకుంటాం.
ఓకే. అంటే ఇప్పుడు మీకు ఎన్ని ప్లేసెస్లో ఉన్నాయి తోటలు ఇప్పుడు?
ఇప్పుడు ఇక్కడ ఆకుతోటపల్లినే మాడుగులు ఈ ఏరియాలో ఉన్నాయి ఇప్పుడైతే ప్రస్తుతానికి.
ఓకే, సరే. అంటే ఈ సంవత్సరం మామూలుగా ఎన్ని ప్లేసెస్ పట్టుకో, ఎన్ని ఉండొచ్చు తోటలు?
ఎక్కువ ఒక 5, ఒక 7-8 ఉంటాయి.
7-8 తోటల వరకు ఉన్నాయి. ఓకే.
అక్కడ పొలపల్లి సైడ్ ఉంది ఒకటి. ఇదే చేస్తున్నాం కానీ ఈ వర్షాలు పడకడం వల్ల ఈ ప్యాండిగతోటి ఆ కాయ మీద ఆగి అది అనకల్లా అది కొట్టేస్తుంది. కొట్టేసరికల్లా కింద రాలిపోతున్నాయి.
ఓకే.
ఆ ప్రాబ్లం ఎక్కువ వస్తున్నాయి. మళ్ళీ వనగన్లతోటి ఇదో పరిశాన్ అయిపోయింది ఎక్కువ శాతం వరకు.
సరే, నేను అడుగుతుంటే చెప్పండి. సరే, అయితే ఇప్పుడు ఈ మీరు ఒక 15 సంవత్సరాల నుంచి వివిధ ప్లేసెస్లో ఈ తోటలను చూస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్న మనం ఇదొక ఈ పొలంలో ఎన్ని చెట్లు ఉంటాయి ఇక్కడ?
ఇక్కడ 400 చెట్లు ఉంటాయి.
400 చెట్లు. ఈ 400లో ఎలాంటి రకాలు ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ బంగనపల్లి ఉంది, పెద్ద రసాలు ఉన్నాయి, చిన్న రసాలు ఉన్నాయి, కొన్ని చీకుడు మామిడి పండ్లు.
ఓకే.
4 రకాలు ఉన్నాయి.
4 రకాలు ఉన్నాయి.
4 రకాలు ఉన్నాయి.
ఓకే, ఈ 4 రకాల మామిడిని మనం చూసే కాయ ఇట్లా మనకు కొంచెం మంచి సైజులో ఉంది. అంటే మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? అంటే ఎప్పటి నుంచి ఈ ప్రూనింగ్ సిస్టమ్ కానీ ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు మీరు?
మేము ఇప్పుడు పూత దశలో ఒకసారి పురుగు మందు యాడ్ చేస్తాం. పురుగు మందు యాడ్ చేసినాక పూత రావడానికి మళ్ళీ స్ప్రే చేస్తాం.
ఓకే.
పూత జర పిందె మన కా బాగా పడేటట్టుగా మళ్ళీ ఒక స్ప్రే చేస్తాం.
ఓకే,
ఒక 4 సార్లు స్ప్రే చేసేస్తాం మామిడికాయలు వచ్చే వరకల్లా.
సరే. ఆహా. అంటే ఇప్పుడు ఈ మీరు అంటే మనకు ఇప్పుడు ఖాతంతా అయిపోతుంది కదా, మళ్ళీ ఈ మొక్కలు కటింగ్ ఎప్పుడు చేస్తారు?
ఆ విధంగా వెళ్ళిపోతాం. ఇప్పుడు కటింగ్ చేస్తాం. ఇప్పుడు జూను ఏమంటే కటింగ్ చేసేస్తాం. జూన్ వరకు కటింగ్ చేసేస్తాం, ఎరువులు వేసేస్తాం.
అయిపోయిన వెంబడే కటింగ్ చేసుకుంటారు. ఓకే. అంటే ఎరువుల విషయానికి వస్తే మీరు ఏం ఎరువులు వేస్తారు, ఎంత పరిమాణంలో వేస్తారు ఒక్కొక్క చెట్టుకి?
మేము ఒక చెట్టుకు 3 గంపల నుంచి 4 గంపల వరకు వేస్తాం.
ఆ!
అంటే చెట్టు దాని క్వాలిటీ బట్టి దాని డెవలప్ బట్టి వేస్తాం.
ఆ చెట్టుని బట్టి. హుహు.
ఇప్పుడు ఈ చెట్టు ఉంది 2-3 గంపల కంటే ఎక్కువ వేయము.
హుహు. అంటే ఇది మామూలుగా ఎన్ని ఎన్ని సంవత్సరాల చెట్లు ఉండొచ్చు ఇవి?
పెద్ద చెట్లు అయితే ఇవి దాదాపు ఒక 4 సంవత్సరాల చెట్లు.
4 సంవత్సరాల చెట్లు.
అంటే కాపు ఇప్పుడు 3వ సంవత్సరం ఇది కాపు, 3వ సంవత్సరం కాపు స్టార్ట్ అయింది.
ఆ! కాపు స్టార్ట్ అయ్యి. హ్మ్. ఓకే. సరే. <clears throat> అయితే ఇప్పుడు ఈ మీరన్నారు ఎరువులు అని చెప్పారు కదా! ఏ మాసంలో అంటే ఏ నెల నుంచి మీరు స్టార్ట్ చేస్తారు ఎరువులు? ఈ యొక్క పశువుల ఎరువు అయిపోయిన తర్వాత ఈ స్ప్రేలు కానీ అట్లాంటివి కానీ ఇంకేమైనా ఈ డ్రిప్ ద్వారా ఇవ్వడం కానీ అట్లా చేస్తారా?
మేము డ్రిప్ ద్వారా కూడా ఇస్తాం. అది అంటే కాయలు వచ్చే దశలు ఇస్తాం.
హ్మ్. కాయ దశలో ఇస్తారు అది.
ఇస్తాం.
ఓకే. సరే.
కాయలు వచ్చే దశలో కొంచెం కాయ గిట్లా వైట్ రానికి, కొంచెం లావుగా ఆయనకి అప్పుడు ఇస్తాం మనం.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే. మంచి షైనింగ్ కోసం.
చేని కోసం మార్కెట్లో పెట్టినా కూడా మనకు రూపాయి ఎక్కువ రావాలంటే అది కింద అది వేస్తేనే మనకు వచ్చేస్తుంది.
ఓహ్! అవును. ఓహ్! రైట్.
డ్రిప్ ద్వారా వదిలేస్తాం.
ఓకే. సరే. అయితే ఇప్పుడు ఈ మీరు స్ప్రేలు చెప్పారు. ఇప్పుడు పూత దశ కంటే ముందు మీరు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అవి స్ప్రేలు చేసుకోవడం?
స్ప్రే చేసుకోవాలంటే మేము ఇప్పుడు మనకు యాక్చువల్గా దీపాల నుంచి స్టార్ట్ చేసేస్తాం.
దీపావళి నుంచి స్టార్ట్ చేస్తారు. ఓకే. అంటే ఈ మొదటి దశలో ఏం పిచికారీ చేస్తారు, మీకేమైనా ఐడియా ఉందా?
అవి అంటే ఇప్పుడు పురుగు మందు యాడ్ చేస్తాం ఫస్ట్.
హుహు. అంటే దాంట్లో ఏం
పురుగు రాకుండా చెట్టు మీద మా దాని ఆకు మీద ఒక చుక్కలు చుక్కల్లాగా ఒకటి ఇట్లా రౌండ్ గట్టి ఉంటుంది.
హుహు.
అందులో గుడ్డు తయారయ్యి పురుగు తయారవుతుంది.
ఓకే. ఓకే.
దాన్ని పోనీక ఫస్ట్ పురుగు మందు యాడ్ చేస్తాం.
హుహు.
అది చేసినాక మళ్ళీ పూత దశలో సంక్రాంతి ముందర పూత దశలో కొట్టేస్తాం.
ఓకే. ముందు పురుగుకు, తర్వాత పూత దశలో. సరే. అంటే పూత బాగా నిలవాలి అనేది ఉంటది. అయితే మనకు
దోమ ఇట్లా ఉంటుంది. అటు దోమ రాకముందుకే మనం అటాక్ చేసుకోవాలి.
హ్మ్.
మనకు పూత బారాలంటే ముందు మెయిన్ పురుగు మందు కొట్టాలి ఎక్కువ శాతం వల్ల.
ఓకే.
పురుగు మందు కొడితే మనకు కంట్రోల్ అవుతుంది.
హుహు.
పురుగు పోయిందంటే ఎటు జెటు పూత వచ్చేస్తుంది.
అవును.
అట్లా
ఈ ఈ ఇంత పెద్ద తోటలో అంటే మామూలుగా ఇంత పెద్ద చెట్లు ఉన్నాయి కదా! వీటిని మీరు స్ప్రే చేసుకోవడం ఎట్లా మళ్ళా ఎట్లా చేస్తారు?
మేము ట్రాక్టర్ తోటి లేకపోతే పెట్రోల్ పంప్ తోటి అనేది స్ప్రే చేసుకుంటాం.
హ్మ్. హుహు. ఇక్కడ రండి. ఇక్కడ నిలబడదురండి.
పెట్రోల్ పంప్ తోటి అనేది చేసుకుంటాం.
ఆహా! ఓకే. మొత్తం కంప్లీట్‌గా స్ప్రే చేసుకుంటారు.
స్ప్రే చేసుకుంటాం.
సరే. అంటే వీటి పేర్లు ఏమైనా చెప్పగలుగుతారా?
ఒక రోజు కాకపోతే 2 రోజులు చేస్తాం. ఏం పేరు
ఈ స్ప్రేలు చేస్తారు కదా! అవి ఏమన్నా?
స్ప్రేలా ఇంక అంతే, పురుగు మందు ఇంకా వాళ్ళు ఇచ్చేది కొట్టేది
ఓకే.
ఎక్కువ మోనో రెండో సల్ఫాన్,
ఆ! అట్లా.
అట్లాంటివి.
ఓకే.
వేప నూనె
హుహు.
యాప నూనె ఎక్కువ వాడతాం.
ఆ! ఆ!
యాప నూనె అలాంటివి
ఇప్పుడు మనకు ఎక్కువ మంది మామిడిని సహజంగా తినాలనుకుంటుంటారు. అట్లాంటి వాళ్ళ కోసం ఈ వేప నూనెలనేవి బాగా వాడుతుంటారు.
యాప నూనెలో అయితే మనకు
హ్మ్.
ఆర్గానిక్ వస్తుంది.
నేచురల్గా ఉంటుంది, ఆర్గానిక్ టైప్లో.
అవును.
ఈ గోమూత్రము, బెల్లం ఇవన్నీ కలుపుకొని చేస్తే అది ఆర్గానిక్ కిందకి వస్తుంది.
హుహు. హ్మ్. ఆహా! ఓకే. అంటే మీరెప్పుడన్నా చేసిర్రా అట్లా ఇక్కడ ఆర్గానిక్ ఏమైనా ప్లాన్?
ఆర్గానిక్ ఇప్పుడు ఏ గాడు ఒకటి చేసినాం కానీ
హ్మ్.
ఈరోజు చేసేసిన ఒకటి, అది ఆర్గానిక్ మొత్తం.
ఓకే. ఓకే.
ఆసియాలో మందు లేకుండానే
మాడుగుల దగ్గర ఉంటుంది.
కొద్దిగా రండి.
ఆహా.
మందు లాక్కుంటేనే ఇప్పుడు కాపు వచ్చేసింది.
ఆ!
అది
ఓకే.
అది మంగళ గింజలు లేవు దానికి.
మాడులు దాటంగానే ఉంటుంది. అది ఈరోజు వెళ్ళొచ్చినాం, ఇప్పుడు అక్కడికి వెళ్ళి వచ్చినాం.
హుహు. ఓకే. అంటే ఇప్పుడు ఈ మనం ఈ ఇంగ్లీష్ మందులతోని చూసుకుంటే అక్కడ క్రాప్ ఉంటుందా? మళ్ళా వచ్చిందా మీకు?
ఇంగ్లీష్ మందు కూడా మేము తక్కువ వాడతాం, ఎక్కువ శాతం మేము పసులేరు వేస్తున్నాం కదా, పసులేరు వేస్తున్నాం.
హుహు. ఓకే. అవును.
బాక్సీలో ఒక పురుగు మందు అది
ఇక మనకి వీటికి డిఏపి అట్లాంటివి ఏమి అవసరం లేదు ఇక.
వేస్తాం, డిఏపి కూడా.
ఆహా!
అంటే
డిఏపి ఇంత యూరియా ఇంత
హ్మ్.
కాయ దశలో వేస్తాం అది.
పొటాషి
కాయ దశలో వేస్తారు.
షైనింగ్ రావాలంటే
ఓకే.
ఇది పొటాషి యూరియా గోమార్ కలిపి కొంచెం కొంచెం అది ఇది డ్రిప్ ద్వారానే ఇస్తే
హుహు. ఓకే. ఓకే.
ఒక సైడ్ ఒకసారికి, ఒక సైడ్ ఒకసారి చేస్తాం.
అవును. సరే. అయితే ఇప్పుడు మనకు ఇప్పటికి క్రాప్ వచ్చి ఎన్ని నెలలు అవుతుంది? అంటే మనకు ఇప్పుడు
కాపు వచ్చేసి ఇప్పుడు 2 నెలలు అవుతుంది.
2 నెలలు అవుతుంది. సరే. అంటే ఇప్పుడు ఇంకా ఎన్ని రోజులు మీరు ఇట్లా చెట్టు మీద ఉండాలి?
ఇంకొక 10,
హ్మ్.
నెల పడుతుంది మొత్తం అయిపోవరకల్లా
ఇంకొక నెల, ఇంకొక 10 రోజుల తర్వాత ఒక కటింగ్ అవుతుంది.
కోసుకో. హుహు.
మళ్ళీ 3 స్టెప్పులు అవుతుంది.
ఓకే.
3 స్టెప్పులు లాస్ట్ ఎండింగ్లో, వచ్చిన లాస్ట్ ఎండింగ్లో క్లోజ్
హ్మ్. ఓకే. అంటే మే లాస్ట్ వరకు అయిపోతది.
అయిపోతుంది.
అయిపోతుంది.
సరే. అయితే అవును.
జూన్లో మనకు కంప్లీట్ మళ్ళీ కటింగ్ పెడితే ఇస్తాం.
ఓకే. అంటే మీరు ఇక్కడ ఒక 4 రకాలు ఉన్నాయి కదా! అంటే మార్కెట్‌లో వేటికి రేట్ ఎక్కువుంటది?
ఇంకా ఒక్కసారి ఒక్క తీరు ఉండదు మార్కెట్ అది.
హ్మ్.
ఒకసారి డౌన్ కావచ్చు, ఒకసారి రేజ్ ఉండొచ్చు, ఒక్క తీరు ఉండదు డౌన్.
హ్మ్.
మన మార్కెట్ ఎట్లా అని చెప్పలేము.
హుహు.
బంగనపల్లికి ఎక్కువ ఉంటుంది డిమాండ్.
అంటే మీరు గతంలో అమ్మి ఉంటారు కదా! అప్పుడు ఎట్లుంటుండే?
అప్పుడు 500 నుంచి 800 వరకు బాక్స్ ఇట్లా
హ్మ్. బాక్స్ అంటే ఎన్ని కేజీలు ఉంటది?
22 కిలోలు ఉంటుంది.
ఓకే. బాక్స్ లెక్కన పోతది.
బాక్స్ లెక్కన పోతుంది.
సరే. సరే.
అది కూడా టైము ఓసారి మార్కెట్ పడిపోయిందంటే మనం ఏం చేయలేము.
అవును.
200 బాక్స్ కూడా అడుగుతారు.
ఓకే.
అట్లా ఇంకా మనం తీసుకపోయింది మళ్ళీ తెచ్చుకోలేం కదా, అట్లుంటుంది పరిస్థితి.
అవును. సరే. అయితే ఇప్పుడు <coughs> ఇప్పుడు మీరు చెప్పారు కదా! ఇప్పుడు ఒక 4, 5 రకాల పండ్లలో అంటే మీరు పండే వరకు ఏమన్నా ఆపి మీరు అమ్మగలుగుతారా? ఓన్లీ కాయలే తెంపుకోతారా?
మేము ఇన్ని ఇన్ని కాయలు అమ్మలేము.
హ్మ్.
మాకు పండ్లు పడుతుంటే, పండ్లు దశలు ఉంటే ఇక్కడ పెట్టి అమ్మేస్తాం.
ఏమైనా రాలితే పోతే
హుహు.
కొన్ని వరకే పోతాయి.
అవును.
ఇవన్నీ అమ్మాలంటే మనతోటి కాదు, మార్కెటింగే, ఎక్కడున్నా మార్కెటింగే పోతాయి.
ఓకే. హుహు.
కొన్ని కొన్ని ఇక్కడ రాలితే మా వాళ్ళు అమ్ముకుంటారు ఇక్కడ చిల్లర.
సరే. అయితే ఇప్పుడు మీరొకటి చెప్పారు పండిగ అని. అయితే పండిగ అనేది ఏ దశలో వస్తది మనకి?
ఇంకో ఆల్రెడీ ఈ దశలో వర్షాలు స్టార్ట్ అయినంటే పండుగ ఎటు జెటు వచ్చేస్తుంది.
హుహు. అంటే వర్షాలొస్తే మనకు పండుగొస్తది.
పండుగ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
మళ్ళీ పండుగ ఒకటి, మళ్ళీ పండ్లకు వచ్చే ముందర దశలో పండుగ అటాక్ అయితేనే ఉంటుంది.
హ్మ్. ఓకే.
అది అటాక్ అయింది అనుకో, ఒక తాన పొక్క పెట్టిందంటే లోపల పురుగే వచ్చేస్తుంది.
అవును.
ఇంకోది ఇక్కడనే ఉంది మన ముందరనే.
ఓకే. అవు. అయితే సరే. ఈ పండుగ నివారణ కోసం మళ్ళా మీరేమన్నా చేస్తలేరా?
మేము ఎంత చేసినా కానీ అది కవర్ అవుతలేదు.
ఆ! ఓకే.
ఎంత నువ్వు చేయి కవర్ అవుతలేదు.
హ్మ్.
దాని టార్గెట్ దాటిపోతుంది అనమాట పండ్లది.
హుహు.
ఆ దశ వరకు అవి ఆ దశ నుంచి నువ్వు ఏముండని వానలు పడతా ఉంటే పొక్క వస్తూ ఉంటుంది,
వాళ్ళు పడుతూనే ఉంటే ఇంకెక్కువ పెరుగుతుంది, తక్కువ అవుతలేదు.
హుహు.
ఈ పండుగ దీనికన్నా కాదు, కూరగాయల కానుంచి పండుగ
పొక్క పెడితే
అవును. చాలా ప్లేసుల్లో చూస్తున్నా నేను.
వచ్చేసింది, చాలా ప్లేస్లలో వచ్చింది. నువ్వు టమాటా కూడా తగులుతుంది అది.
హ్మ్.
ఇప్పుడు వంకాయ కానీ బెండకాయ కానీ ప్రతి ఒక్క దానికి అటాక్ అవుతుంది అది.
అవును.
ఆ పండుగ అది ఏందో అసలు అర్థం అవుతలేదు.
ఓకే.
కుచ్చి పెడుతుంది అలానే పురుగు తయారవుతుంది.
అందులోనే పురుగు తయారవుతుంది.
అవును. ఇప్పుడు ఈ ఈ ఈ అంటే ఈ ప్లేస్ వరకు ఒక 4 సంవత్సరాల, అంటే 4 సంవత్సరాల మొక్కలా ఇవి? మూడో క్రాప్ ఇది.
ఇప్పుడు మూడో కాపు అంటే ఫస్ట్ ఒక 6-7 సంవత్సరాల తోట ఇది.
ఓకే. సరే. అంటే మామూలు ఒక చెట్టు
కాపుకి వచ్చి 3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు అంటే 8 ఏళ్ళే, 8 సంవత్సరాలు
ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది ఒక చెట్టు?
ఒక చెట్టుకు అయిన దానికి 2 బాక్సులు, ఒక బాక్సు
ఓకే. హుహు.
చెట్టును బట్టి.
చెట్టు బట్టి. ఓ చెట్టుకు గాయంతనే ఉండవు అట్లా.
అవును. ఓకే.
చిన్న చెట్టు కాబట్టి
ఇంట్లో కూడా కొన్ని కాసినాయి, కొన్ని కాయలేదు, ఒక్కరి లెవెల్ లేదన్నమాట ఇది.
అవును. హ్మ్. సరే. సరే. అంటే మళ్ళా మీరు అంటే కంప్లీట్‌గా మీరు తీసుకుంటారు కదా! అంటే మీరు ఎట్లా మళ్ళా ఎన్ని నెలలు దీన్ని చూసుకోవాలి ఈ తోటను?
మనం ఇప్పుడు 2 సంవత్సరాల 3 సంవత్సరాల అగ్రిమెంట్ చేసుకుంటాం.
ఓకే. ఓకే.
అగ్రిమెంట్ చేసుకొని మెయింటెనెన్స్ మేము చేసుకుంటాం అట్లా.
హుహు. సరే.
దున్నుడు.
దున్నుడు అంతా.
అంటే మీరు గతంలో చేసిర్రు కదా! అంటే మీరు ఈ మీరు చేసినటువంటి సంవత్సరాలు మీకేమన్నా మిగులుబాటు కనిపించిందా?
పోయిన సంవత్సరం అంతంతే ఉన్నది. ఈ సంవత్సరం జర కాపు తక్కువ ఉన్నా కానీ మళ్ళీ రేట్ డౌనే ఉంది.
హ్మ్. హుహు.
అట్లా విధాలా కొంచెం అందుకే ఈ కాయ ఆపేసిన ఇప్పుడు.
ఓకే.
ఇప్పుడు ఈ వర్షాలు వచ్చి అట్లా కొంత నష్టం అవుతుంది. ఈ కాపు తక్కువ ఉన్నది, రేట్లు ఎక్కువ అవుతున్నాయి ఈడ పొలం కాడ.
అవును. ఓకే. సరే.
మార్కెట్లో రేట్ లేదు.
మార్కెట్లో రేట్ లేదు.
సరే. ఓకే. చూడండి, మనకు రమేష్ గారు అయితే దాదాపు అంటే ఈ చుట్టుపక్కల మాడుగులు, తర్వాత అమన్గల్ ఈ సరౌండింగ్స్లో ఎక్కువగా అయితే మామిడి తోటలను తీసుకొని మెయింటైన్ చేస్తుంటారు. అయితే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మెయిన్గా అంటే కాయ సైజ్ అన్నీ బాగానే ఉన్నాయి, కానీ కాకపోతే ఒక పండుగతోని కొంచెం ఇబ్బంది ఉంది. ఇంకోటి ఏంటంటే మార్కెట్లో కూడా క్రాప్ తక్కువగా ఉన్నప్పటికీ రేటు కూడా తక్కువ ఉందనేసి కొంచెం ఇబ్బందిగా ఉందనేసి చెప్తున్నారు. ఓకే, ఇది ఈ వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే సరే.
ఓకే.